ఓటు హక్కు వినియోగించుకోవడంలో మన వాళ్ళు ఇప్పటికీ పెద్దగా ఆసక్తి కనబరచడం లేదు. అయితే ఇటీవల ముగిసిన నాలుగో విడత ఎన్నికల్లో మాత్రం పోలింగ్ శాతం మెరుగుపడింది. కాగా ఐదో విడత ఎన్నికల్లో పలువురు ప్రముఖులు అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వీరిలో రాయ్బరేలీ నుంచి బరిలో ఉన్న rahul ghandi ముఖ్యులు. అమేథీ నుంచి bjp నేత, టీవీ నటి Smriti Irani మరోసారి పోటీలో ఉన్నారు. ఇదిలా ఉంటే జార్ఖండ్ నుంచి 3 నియోజకవర్గాలను ఐదో విడతలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. అలాగే బెంగాల్లోని 7 సెగ్మెంట్లకు పోలింగ్ జరగనుంది. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. ఐదో విడతలో భాగంగా ఈ నెల 20న పోలింగ్ నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా 695 మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. వీరిలో congress అగ్రనేత rahul ghandi, bjp నేత టీవీ నటి Smriti Irani, లాలూ ప్రసాద్ కుమార్తె రోహిణి ఆచార్య, రామ్ విలాస్ పాస్వాన్ తనయుడు Chirag Paswan ఉన్నారు. జార్ఖండ్లోని 3 నియోజకవర్గాలకు కూడా పోలింగ్ జరగనుంది.
నాలుగో విడత ఎన్నికల ప్రక్రియ విజయవంతంగా ముగియడంతో ఇప్పుడు అందరి దృష్టి ఐదవ విడత ఎన్నికలపై పడింది. మే 20న దేశవ్యాప్తంగా ఐదవ విడత ఎన్నికలు జరుగుతాయి. ఐదవ విడత పోలింగ్కు ఏర్పాట్లు చేయడంలో ఎన్నికల అధికారులు ప్రస్తుతం బిజీగా ఉన్నారు. దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఐదవ విడత ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందులో భాగంగా 695 మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. బీహార్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, లడఖ్, మహారాష్ట్ర, ఒడిశా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఐదవ విడత ఎన్నికలు జరగబోతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ, అమేథీ నియోజకవర్గాలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నాయి. 2019 ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని మొత్తం 80 సీట్లలో congress ఈ ఒక్క సీటే గెలుచుకుంది. కిందటిసారి ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి సోనియాగాంధీ గెలుపొందారు. ఈసారి వ్యూహాత్మకంగా rahul ghandi ని బరిలోకి దింపింది congress అధిష్టానం.
ఇక bjp టికెట్పై సీనియర్ నేత దినేష్ సింగ్ బరిలో ఉన్నారు. వాస్తవానికి దినేష్ సింగ్ గతంలో congress శిబిరంలోనే ఉన్నారు. 2019 ఎన్నికల తర్వాత దినేష్ సింగ్ congress లో చేరారు. ఇదిలా ఉంటే 2019 ఎన్నికల తర్వాత రాయ్బరేలీపై ప్రత్యేక దృష్టి పెట్టింది భారతీయ జనతా పార్టీ. అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలను రాయ్బరేలీలో విజయవంతంగా అమలు చేయించింది నరేంద్ర మోడీ సర్కార్. దీంతో రాయ్బరేలీ సెగ్మెంట్లో క్రమక్రమంగా bjp బలపట్టం మొదలైంది. ఈ నేపథ్యంలో ఈసారి రాయ్బరేలీ నియోజకవర్గంలో హోరాహోరీ పోటీ నెలకొంది. ఏమైనా గెలుపు కోసం rahul ghandi చెమటోడ్చుతున్నారు. అమేథీ ఉత్తరప్రదేశ్లోని మరో కీలక నియోజకవర్గం. అంతేకాదు, ఇందిర కుటుంబానికి దుర్భేద్యమైన కోట లాంటిది అమేథీ నియోజకవర్గం. అయితే 2019 లోక్సభ ఎన్నికల్లో అమేథీ నుంచి పోటీ చేసిన rahul ghandi ఓటమి పాలయ్యారు. bjp అభ్యర్థినిగా బరిలోకి దిగిన టీవీ నటి Smriti Irani ఇక్కడి నుంచి గెలుపొందారు. అయితే ఈసారి అటు రాయ్బరేలీ లేదా ఇటు అమేథీ నుంచి రాహుల్ పోటీ చేస్తారన్న వార్తలు చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం రాయ్బరేలీ అలాగే అమేథీ నియోజకవర్గాలతో ఇందిర కుటుంబానికున్న అనుబంధమే. ఈ రెండు నియోజకవర్గాలతో ఇందిర కుటుంబానికి దశాబ్దాల అనుబంధం ఉంది. దీంతో తర్జన భర్జనల అనంతరం అమేథీ నియోజకవర్గానికి congress టికెట్ను కిషోరీలాల్ శర్మకు ఇచ్చారు. రాజకీయ వర్గాల్లో కేఎల్ శర్మగా ప్రముఖుడైన కిషోరీలాల్ శర్మ హస్తం పార్టీలో సీనియర్ నేత. అంతేకాదు, సోనియాగాంధీ కుటుంబానికి వీర విధేయుడు. ఇటు రాయ్బరేలీ అటు అమేథీ ఈ రెండు నియోజకవర్గాల్లోనూ కిషోరీలాల్ శర్మకు గట్టి పట్టుంది. bjp టికెట్పై మరోసారి సిట్టింగ్ ఎంపీ టీవీ నటి Smriti Irani పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో అమేథీ నుంచి పోటీ చేసిన Smriti Irani congress తరపున పోటీ చేసిన రాహుల్ గాంధీపై గెలుపొందారు. దీంతో Smriti Irani పేరు దేశవ్యాప్తంగా మార్మోగింది. ఈసారి కూడా విజయం తమదే అంటున్నారు Smriti Irani.
ఐదో విడత ఎన్నికల్లో భాగంగా బీహార్లోని 5 నియోజకవర్గాల్లో ఈ నెల 20న పోలింగ్ జరగనుంది. 5 నియోజకవర్గాలకు కలిపి మొత్తం 80 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. హజీపూర్ దేశమంతా పాపులర్ అయిన నియోజకవర్గం. హజీపూర్ దివంగత నేత రామ్విలాస్ పాస్వాన్కు కంచుకోట. ఇక్కడి నుంచి రామ్విలాస్ పాస్వాన్ 8 సార్లు గెలుపొందారు. ఈసారి లోక్ జనశక్తి టికెట్పై రామ్విలాస్ పాస్వాన్ కుమారుడు Chirag Paswan పోటీలో ఉన్నారు. Chirag Paswan గతంలో జమాయి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. ఈసారి జమై సెగ్మెంట్ వదులుకొని హజీపూర్ వచ్చారు. తమ కుటుంబానికి పెట్టని కోట లాంటి హజీపూర్లో ఈసారి సత్తా చాటాలని Chirag Paswan ఉబలాటపడుతున్నారు. కాగా రాష్ట్రీయ జనతాదళ్ నుంచి శివచంద్రరామ్ తలపడుతున్నారు. దళిత వర్గాల్లో శివచంద్రరామ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ గుర్తింపే తనను విజయ తీరాలకు చేరుస్తుందని బలంగా నమ్ముతున్నారు శివచంద్రరామ్. సారన్ బీహార్లోని మరో కీలక నియోజకవర్గం. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ పుట్టిన నేల సారన్. గతంలో ఈ నియోజకవర్గం చాప్రా పేరుతో ఉండేది. అయితే డీలిమిటేషన్ తర్వాత సారన్గా మారింది. 1977లో లాలూ ప్రసాద్ యాదవ్ తన పార్లమెంట్ రాజకీయ ప్రయాణాన్ని ఇక్కడి నుంచే మొదలుపెట్టారు. సారన్లో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడేది భోజ్పురి భాష. సారన్ సెగ్మెంట్లో రైల్వేలకు సంబంధించిన అనేక ఫ్యాక్టరీలున్నాయి. సారన్ నుంచి 2009లో లాలూ ప్రసాద్ యాదవ్ గెలుపొందారు. దాణా కుంభకోణంలో లాలూకు శిక్ష పడ్డంతో ఆయన పదవి కోల్పోయారు. ఆ తర్వాత 2014లో నరేంద్ర మోడీ ప్రభంజనంలో bjp టికెట్పై పోటీ చేసిన రాజీవ్ ప్రతాప్ రూడీ విజయం సాధించారు. 2019లోనూ రాజీవ్ ప్రతాప్ రూడీ గెలుపొందారు. దీంతో నియోజకవర్గంపై లాలూ ప్రసాద్ యాదవ్ పట్టు తగ్గినట్లయింది. ఈసారి ఎన్నికల్లో లాలూ కుమార్తె రోహిణీ ఆచార్య ఆర్జేడీ టికెట్పై బరిలో ఉన్నారు. నియోజకవర్గంలో తమ కుటుంబానికున్న పట్టు తనను గెలిపిస్తుందని రోహిణి నమ్ముతున్నారు. ఇదిలా ఉంటే సిట్టింగ్ ఎంపీ రాజీవ్ ప్రతాప్ కూడా గెలుపుపై భరోసాతో ఉన్నారు. గత 5 ఏళ్ల కాలంలో సారన్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పథకాలను అమలు చేయించారని అంటున్నారు రాజీవ్ ప్రతాప్. సీతామఢి ఇది నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. నేపాల్ సరిహద్దుల్లో ఉంటుంది ఈ నియోజకవర్గం. సీతామఢిని సీతాదేవి పుట్టిన ప్రాంతంగా ఇక్కడి ప్రజలు భావిస్తారు. 2014లో ఇక్కడ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. కాగా 2019 వచ్చే నాటికి నియోజకవర్గంలో రాజకీయ లెక్కలు మారిపోయాయి. 2019 ఎన్నికల్లో జేడీయూ గెలిచింది. ఈసారి సీతామఢి నుంచి రాష్ట్రీయ జనతాదళ్ టికెట్పై అర్జున్ రే పోటీ చేస్తున్నారు. జేడీయూ నుంచి దేవేష్ చంద్ర ఠాకూర్ బరిలో ఉన్నారు. కాగా బీఎస్సీ నుంచి బోళా సింగ్ పోటీలో ఉన్నారు. సీతామఢి నియోజకవర్గంలో 6 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. ఇందులో 3 సెగ్మెంట్లు bjp చేతుల్లో ఉన్నాయి. దీంతో bjp తో పొత్తులో ఉన్న జేడీయూ అభ్యర్థి దేవేష్ చంద్ర ఠాకూర్ గెలుపుపై ధీమాతో ఉన్నారు.
బీహార్ ఉత్తర ప్రాంతంలోని మధుబని నియోజకవర్గం మిథిల సంస్కృతికి కేంద్రంగా ఉంది. ప్రముఖ కవి కాళిదాస్ జన్మస్థలంగా మధుబని నగరానికి పేరుంది. అంతేకాదు, పెయింటింగ్స్కు మధుబని నగరం దేశవ్యాప్తంగా పాపులర్. 2014, 2019లలో మధుబని నియోజకవర్గం నుంచి bjp విజయం సాధించింది. ఈసారి bjp టికెట్పై అశోక్ కుమార్ యాదవ్ బరిలో ఉన్నారు. 5 సార్లు ఎంపీగా పనిచేసిన హుకుందేవ్ నారాయణ్ యాదవ్ కుమారుడే అశోక్ యాదవ్. కాగా రాష్ట్రీయ జనతాదళ్ తరపున అలీ ఆష్రాఫ్ ఫాత్మీ పోటీ చేస్తున్నారు. జార్ఖండ్ ప్రజలు ఎప్పుడు ఎవరికి పట్టం కడతారో ఎవరూ చెప్పలేరు. గతంలో మాదిరిగానే ఇక్కడి ఫలితాలను ప్రస్తుతం కూడా అంచనా వేయడం కష్టం. ఈ నెల 20న జార్ఖండ్లోని 3 నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహించబోతున్నారు. చత్రా నియోజకవర్గం, ఇది జార్ఖండ్ ఉత్తర ప్రాంతంలో ఉంటుంది. దళితులు, ఆదివాసీలు, అత్యంత వెనుకబడిన తరగతుల వారు చత్రా నియోజకవర్గంలో భారీ సంఖ్యలో ఉంటారు. నియోజకవర్గంలోని ప్రజల్లో ఎక్కువ మంది గ్రామీణ పేదలే. చత్రా నియోజకవర్గంలో నక్సలైట్ల ప్రాబల్యం కూడా ఎక్కువ. చత్రా నియోజకవర్గం ఒకప్పుడు రాష్ట్రీయ జనతాదళ్కు పెట్టని కోట. అయితే ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. చత్రా నియోజకవర్గంలో ఈసారి 22 మంది పోటీలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరపున కాళీ చరణ్ సింగ్, congress టికెట్పై కృష్ణానంద్ త్రిపాఠి బరిలో ఉన్నారు. 2014, 2019లలో చత్రా నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ రికార్డు మెజారిటీతో విజయం సాధించింది. హజారీబాగ్ అపార బొగ్గు నిల్వలకు కేంద్రం ఈ నియోజకవర్గం. హజారీబాగ్ ప్రాంతం కేంద్ర మాజీ మంత్రి యశ్వంత్ సిన్హాకు బాగా పట్టున్న ప్రాంతం. 2014, 2019 ఎన్నికల్లో bjp సీనియర్ నేత యశ్వంత్ సిన్హా కుమారుడు జయంత్ సిన్హా భారీ మెజారిటీలతో గెలిచారు. అయితే ఈసారి జయంత్ సిన్హాకు bjp అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. మనీష్ జైస్వాల్ అనే నాయకుడికి టికెట్ ఇచ్చి బరిలో నిలిపింది కమలం పార్టీ. ఇక హస్తం పార్టీ తరపున జయప్రకాష్ భాయ్ పటేల్ పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనీష్ జైస్వాల్కు జయంత్ సిన్హా ఎంతవరకు సహకరిస్తారన్నది ప్రశ్నగా మారింది. జనాభా లెక్కలు తీస్తే నియోజకవర్గంలో ముస్లింలు 15% ఉంటే దళితులు కూడా 15% ఉన్నారు. ఇక ఆదివాసీలు 12% ఉన్నారు. హజారీబాగ్కు సంబంధించి మరో విశేషం ఉంది. హజారీబాగ్ ప్రకృతి సౌందర్యంతో నిండి ఉంటుంది. పర్యాటక ప్రాంతంగానూ హజారీబాగ్కు పేరుంది.
కొడర్మా ఈ నెల 20న పోలింగ్ జరగనున్న మరో నియోజకవర్గం ఇది. 1977లో కొడర్మా నియోజకవర్గం ఏర్పడింది. కొడర్మా సెగ్మెంట్ సంప్రదాయంగా bjpకి అండగా ఉంటూ వస్తోంది. ఇప్పటివరకు 7 సార్లు కొడర్మా నియోజకవర్గం నుంచి కమలం పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ఈసారి bjp టికెట్పై సిట్టింగ్ ఎంపీ అన్నపూర్ణాదేవి బరిలో ఉన్నారు. ఇండియా కూటమి తరపున సిపిఐ మార్క్సిస్ట్ లెనినిస్ట్ లిబరేషన్ అభ్యర్థి వినోద్ కుమార్ సింగ్ పోటీ చేస్తున్నారు. కొడర్మాలో ముస్లింలు 19% మంది ఉన్నారు. అలాగే 14% మంది దళితులు, 8% మంది ఆదివాసీలు ఉన్నారు. కొడర్మా నియోజకవర్గంలో bjpపై నియోజకవర్గంలో అసంతృప్తి కనిపిస్తోంది. ఉద్యోగాల కల్పన, ధరల నియంత్రణ, అభివృద్ధిపై ఇచ్చిన హామీలు నెరవేరలేదన్న అసంతృప్తి వ్యక్తమవుతోంది. సంప్రదాయ ఓటు బ్యాంకుపై bjp ఆధారపడుతోంది. కాగా హేమంత్ సోరెన్పై సానుభూతి, నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి అంశాలు తమను గెలుపు తీరాలకు చేరుస్తాయని ఇండియా కూటమి భావిస్తోంది.